అందరికీ నమస్తే అండి. నా పేరు సంధ్యా పోషబోయిన. బిజినెస్ స్టార్ట్ చేసి ఒక 5 ఇయర్స్ అవుతుంది. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒకనొక టైంలో చూడండి, లైఫ్ ఎంత చేంజ్ అంటే, బిఫోర్ వెస్టీజ్ చూస్తే ఒక సింపుల్ హోమ్ మేకర్ నుంచి ఒక టైలరింగ్ చేసే పర్సన్ని, కానీ ఈరోజు చూస్తే ఏంటి అని అంటే నా లైఫ్ కంప్లీట్గా ఒక ఎంటర్ప్రీనియర్గా మారి, నా లైఫే కాదు చేంజ్ అయ్యేది, ఇంకా చాలా మంది జీవితాలు చేంజ్ చేసే అవకాశం వెస్టీజ్ ఇచ్చింది. కాబట్టి అది పట్టుకొని నమ్మి గట్టిగా పనిచేస్తూ మంత్లీ ఒక 5 ల్యాక్స్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటూ ఒక మంచి కారు, ఒక కారు కాదు, ఎంతసేపు ఏంటి అని అంటే హస్బెండ్ ఏదో ఒకటి ఎప్పుడు అడిగే సిచ్యువేషన్ నుంచి ఈరోజు ఈ బిజినెస్ త్రూగా, కార్ ఫండ్ త్రూగా ఒక రెండు కార్లు తీసుకొని, ఒక Women Icon Award, national award తీసుకున్న తర్వాత లైఫ్ ఒకసారి ఆలోచించండి. గల్లీలో నుంచి ఢిల్లీ వరకు వెళ్ళేసరికి ఎట్లుంటుంది లైఫ్? బాగుంటుందా? దీనికి కావాల్సింది ఒకటే అండి, కమిట్మెంట్ అండ్ కన్సిస్టెన్సీ. ఎవరైతే పని చేస్తారో అట్లా ఈ మీటింగ్ చూసినాము, ఇంతమంది సక్సెస్ జర్నీ చూసినాము అనుకోని బయటికి వెళ్ళిపోతే, ఆగిపోతే సరిపోదు. కంటిన్యూగా కమిట్మెంట్ తోటి కన్సిస్టెన్సీగా వర్క్ చేసిన వాళ్ళదే ఈ సక్సెస్, ఓకేనా? అందులో మీరు ఉన్నారనుకోండి, ఒక 2-3 సంవత్సరాలు మీరు గట్టిగా పనిచేస్తే 100% మంచి సక్సెస్ తీసుకోవచ్చు. నేను కార్ తీసుకోవడం పెద్ద గొప్పేం కాదు. టీంలో ఆల్మోస్ట్ 70+ కార్స్ తీసుకోవడం జరిగింది. నాకే కారు దిక్కులేదు ఒకప్పుడు. కానీ ఈ రోజు ఎంతమంది లైఫ్లు చేంజ్ అవుతున్నాయి, ఒకసారి ఆలోచించండి. మిడిల్ క్లాస్ అనే ఏదైతే ఉందో, మనమందరం మధ్య తరగతి కదా, ఆ మిడిల్ క్లాస్ చైన్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి పడేద్దాం. అది అవకాశం వెస్టీజ్ లోనే ఉంది. గట్టిగా ప్లాన్ చేయండి. శివరాత్రి శివయ్య అనుగ్రహం ఖచ్చితంగా అందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరి ఇంట్లోకి లక్ష పైన ఎవరైతే కొత్త వాళ్ళు వచ్చిరో వాళ్ళందరికీ గట్టిగా వన్ ఇయర్ కష్టపడితే కూడా 1 లాక్ ప్లస్ ఇన్కమ్ తోటి ఒక మంచి కారు తీసుకొని, వెస్టీజ్ లో మీకు ఏది కావాలంటే అది ఉందండి. నిజం చెప్తున్నా, మీరు ఏది రాసుకుంటే అది అవుతుంది 100%. డ్రీమ్స్ అంటారు కదా, ఆ డ్రీమ్స్ అన్నింటినీ నేను కంప్లీట్ గా ఫుల్ఫిల్ చేసుకొని మీ ముందు నిలబడి ఉన్నా. ప్రతి ఒక్కరూ 1 లాక్ ప్లస్ ఇన్కమ్, మంచి కార్ తీసుకొని మీ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటూ, మీ సంధ్యా సైదులు పోషబోయిన, డబల్ యూనివర్సల్ ఫౌండర్.